హాయ్ అండి, నమస్తే, welcome to Rishi vlogs. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? అండ్ మేము మొన్న లాస్ట్ సండే టెంపుల్కి వెళ్ళామండి. అది ఎక్కడ ఏంటో చూసేద్దాం. కొంచెం లేట్ అయింది పోస్ట్ చేయడం, ఏమీ అనుకోకండి. అది ఎక్కడంటే గుబ్బల మంగమ్మ తల్లి అని టెంపుల్ అండి. గోదావరి డిస్ట్రిక్ట్, బుట్టాయిగూడెం మండలం, కోర్సావారి గ్రామం, జంగారెడ్డిగూడెం దగ్గర అండి అది. ఆ టెంపుల్కి వెళ్ళాము, చూసేద్దాం రండి. చూడండి, చుట్టూ అడవి ప్రాంతం మధ్యలో వెలిసిందండి. చాలా మహిమగల తల్లి. అందరూ చాలామంది భక్తులు వస్తూ ఉంటారు, మొక్కులు చెల్లించుకుంటారు. మేము కూడా వచ్చాము. చూడండి మా పాపలు. గుబ్బల మంగమ్మ తల్లి ఆలయం, గోదావరి డిస్ట్రిక్ట్, ఆంధ్రప్రదేశ్, బుట్టాయిగూడెం మండలం. ఇవే ఎలా ఉంటుందండి, అడవి మధ్యలో చుట్టూ చెట్లు. మా సిస్టర్ వాళ్ళ ఫ్యామిలీ, మా ఫ్యామిలీ వచ్చామండి. కోడి మొక్కుకున్నారు. గుడి లోపలికి దారి ఎలా ఉంటుంది. మొత్తం మెట్లు. టికెట్ తీసుకుంటున్నారండి లోపలికి. వచ్చేసాము అమ్మవారి దగ్గరలోకి. చూడండి, చుట్టూ కొండలు, మధ్యలో అడవి మొత్తం. చాలా బాగుంటుంది. చాలా చిన్న గుడి కానీ చాలా పేరు గల గుడి అండి. చాలామంది భక్తులు వస్తూ ఉంటారు. సండేస్ ఖాళీ ఉండదు. వచ్చేసాం చివరికి. ఇక్కడ వాటర్ వస్తూ ఉంటాయండి, పైనుంచి వాటర్ పడుతూ ఉంటాయి ఎప్పుడు. అదే అమ్మవారి ప్రత్యేకత. చూడండి అమ్మవారి దర్శనం అయిపోయింది, దర్శనం అయిపోయింది, బయటికి వస్తున్నారు. మంకీస్ ఉంటాయి ఇక్కడ, ఫొటోస్ తీస్తారు. చూడండి మంకీస్ ఆడుకుంటున్నాయి. మొత్తం కొండ ప్రాంతం, అడవి మధ్యలో ఉంది. ఈవినింగ్ 5 తర్వాత ఎలా ఉండదండి గుడికి.
ఇక్కడ ఒక చిన్న చిన్న రాళ్ళు ఉన్నాయి కదండి. ఈ రాళ్ళు ఏంటంటే మనం ఎవరైనా ఇల్లు కట్టుకోవాలని కోరికగా ఉంటే అక్కడ 6 రాళ్ళు తీసుకొని పెట్టాలంట, ఒకదాని మీద ఒకటి. అలా చేస్తే కట్టుకుంటామని నమ్మకం. మేము కూడా అలాగే చేసాము. మా చెల్లి వాళ్ళు, వాళ్ళ పాప, మా పాప, మా వారు. ఇక్కడ చిన్న చిన్న షాపులు ఉంటాయి. ఇక్కడ ముడుపులు కడతారండి. పిల్లలు పుట్టిన వాళ్ళు ఎవరైనా ఉంటే ముడుపులు కడుతూ ఉంటారంట. చూడండి గాంధీజీ. మీలో ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి ఈ గుడి గురించి. అండ్ మీరు కూడా ఒకసారి విజిట్ చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. చల్లటి గాలి, చుట్టూ చెట్లు, చాలా అంటే చాలా బాగుంటుంది. చిన్న చిన్న షాప్స్, అక్కడ వండుకుని తినటం అన్నీ అక్కడే అండి. సామాన్లు కూడా ఇక్కడే దొరుకుతాయి. సాయంత్రం వరకు ఎంజాయ్ చేసి వెళ్ళొచ్చు, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి వెళ్ళుంటే నాకు కామెంట్ చేయండి. And please subscribe my channel. Thank you so much for watching. అలాగే నాకు సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you.